News twenty four Telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాసరలో ఒక పక్క శారదీయ శరన్నవరాత్రి ఉత్సవాలు, మరోపక్క ఉప్పొంగి ప్రవహిస్తున్న గోదావరి. శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగో రోజుకు చేరాయి. గోదావరి నది స్నానానికి వచ్చే భక్తులు నది బ్యాక్ వాటర్ వల్ల రహదారి వెళ్లే మార్గాలు, పుష్కర ఘాట్లు నీటి మునిగాయి. నెల రోజుల నుంచి భారీ వర్షాలు కురవడం, దానికి తోడు మహారాష్ట్రలోని నాందేడ్, పర్భని, ఔరంగాబాద్ జిల్లాల్లో కురుస్తున్న భారీ వర్షానికి గైక్వాడ్ ప్రాజెక్టు ఎగువ నుంచి దిగువ ఉన్న గోదావరి నది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి ఉధృతంగా ప్రవహిస్తోంది. గంట గంటకు నీటి మట్టం పెరగడంతో లోతట్టు ప్రాంతాలు ఎక్కడ చూసినా వరద నీరు కనిపిస్తోంది. గోదావరి నది ప్రవాహం పెరగడంతో అధికారులు ముందు జాగ్రత్తగా ఎవరూ అటువైపు వెళ్లకుండా నది బ్యాక్ వాటర్ వల్ల రహదారులకు అడ్డుకట్టగా బారికేడ్లను ఏర్పాటు చేశారు. అప్పటికప్పుడు పోలీసు, రెవెన్యూ శాఖ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. గోదావరి నది లోతట్టు ప్రాంతం రైతులు, మండల పరిధిలోని పలు గ్రామాల ప్రజలు తమ అవసరాల కొరకై ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలకు వచ్చేందుకు గత పదహారు రోజుల నుండి ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇప్పటికైనా గోదారమ్మ తల్లి శాంతించమ్మా అని గ్రామ ప్రజలు వేడుకుంటున్నారు.